Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఎనభై తొమ్మిదవ పాఠం నేర్చుకుందామండి. Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క బైబిల్ పాఠాలు ఇప్పటికీ నూట ఎనభై ఎనిమిది పాఠాలు పూర్తయ్యాయి. ఈ నూట ఎనభై తొమ్మిదో పాఠంతో పాటు నూట ఎనభై తొమ్మిది పాఠాలు పూర్తయినట్టు అనమాట. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకము అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఆ ప్లేలిస్ట్లో ఉన్న ఉన్నటువంటి బైబిల్ పాఠాలన్నీ మీరు ఫస్ట్ నుంచి మీరు విన్నట్లయితే మీకు బైబిల్లో ఉన్నవన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. దేవుని యొక్క లోతైన మర్మాలు అర్థమవుతాయి. నేను ఈ యొక్క బైబిల్ పాఠాలకు ముందుగా చెప్పే ఆ యొక్క రెఫరెన్స్ల ఆధారంగా మీరు ఆ రెఫరెన్స్లను తెరిచి బైబిల్ చదివి ఆ రెఫరెన్స్లను చదివి అప్పుడు ఈ బైబిల్ పాఠాలను మీరు విన్నట్లయితే నేను చెప్పేవి మీకు అర్థమవుతాయి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ ఈ యొక్క బైబిల్ పాఠాలను మొదటి నుంచి వినండి. మొదటి నుంచి మీరు వింటున్నట్లయితే మిమ్మల్ని బట్టి నేను ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇప్పుడే వింటున్నట్లయితే బైబిల్ పాఠాలు మొదటి నుంచి విని బలపడవలసిందిగా, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం నూట ఎనభై తొమ్మిదో పాఠం చూద్దాం. ఈ నూట ఎనభై తొమ్మిదో పాఠం పేరు యేసే మార్గం, సత్యం, జీవం. నేనే సత్యం, నేనే మార్గం, నేనే జీవం అని యేసే చెప్పారు. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఒకటి నుంచి ముప్పై ఒక్క వచనాల్లో నేను ఈ పాఠంలో చెప్పబోయే విషయాలన్నీ కూడా రాయబడి ఉన్నాయి. ఇప్పుడైతే ఈ పాఠంలో మూడు విషయాలను తెలుసుకుందాం. మొదటిది, యేసు స్థలం సిద్ధం చేయడానికి వెళ్తున్నాడు. రెండవది, ఒక సహాయకుణ్ణి పంపిస్తానని మాటిచ్చాడు. మూడవది, యేసు కన్నా తండ్రి గొప్పవాడు. ఈ మూడు విషయాల గురించి ఈ మూడు విషయాల గురించి ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకుందాము. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై ఆరో వచనం, అలాగే పద్నాలుగవ అధ్యాయం ఒకటో వచనంలో రాయబడిన విషయాలు ఏంటంటే, జ్ఞాపకార్థ ఆచరణ పూర్తయిన తర్వాత యేసు ఇంకా తన అపోస్తులతో పాటు మేడగదిలోనే ఉన్నాడు. ఆయన వాళ్లను ఇలా ప్రోత్సహించాడు, ఆందోళన పడకండి, దేవుని మీద విశ్వాసం చూపించండి, నా మీద కూడా విశ్వాసం చూపించండి అని యేసయ్య చెప్పారు.
తాను వెళ్ళిపోతున్నందుకు ఆందోళన పడొద్దని యేసు తన నమ్మకమైన అపోస్తులకు చెప్పాడు. దానికి గల కారణాన్ని ఆయన ఇలా వివరించాడు. నా తండ్రి ఇంట్లో చాలా నివాసాలున్నాయి. నేను వెళ్ళి మీకోసం స్థలం సిద్ధం చేశాక మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను. అప్పుడు నేను ఉన్న చోట మీరు కూడా ఉంటారు. ఆయన పరలోకానికి వెళ్ళడం గురించి మాట్లాడుతున్నాడని ఆ శిష్యులకు అర్థం కాలేదు. తోమా ఇలా అడిగాడు, ప్రభువా, నువ్వు ఎక్కడికి వెళుతున్నావో మాకు తెలియదు, మరి ఆ మార్గం ఎలా తెలుస్తుంది? ఆ మాటకు యేసయ్య ఇలా అన్నారు, నేనే మార్గం, సత్యం, జీవం అని అన్నాడు. తండ్రి ఇంట్లోకి అంటే పరలోకంలోకి ప్రవేశించాలంటే యేసును, ఆయన బోధల్ని అంగీకరించి ఆయనలా జీవించడం ఒక్కటే మార్గం. యేసు ఇలా అన్నాడు, నా ద్వారానే తప్ప ఎవ్వరూ తండ్రి దగ్గరికి రాలేరు. ఆ మాటల్ని శ్రద్ధగా వింటున్న ఫిలిప్పు ఇలా అడిగాడు, ప్రభువా, మాకు తండ్రిని చూపించు, అది చాలు. అంతకుముందు మోషే, ఏలియా, యెషయా దర్శనాల ద్వారా దేవుని మహిమను చూశారు. ఫిలిప్పు కూడా ఆ విధంగా దేవుని మహిమను చూడాలని కోరుకు కోరుకుంటూ ఉండవచ్చు. నిజానికి ఆ దర్శనాల కన్నా గొప్ప రుజువు అపోస్తుల కళ్ళ ముందే ఉంది. అదేంటో వివరిస్తూ యేసు ఇలా అన్నాడు, ఫిలిప్పు, నేను ఇంతకాలం మీతో ఉన్నా నువ్వు నన్ను తెలుసుకోలేదా? నన్ను చూసిన వ్యక్తి తండ్రిని కూడా చూశాడు. యేసు తండ్రి లక్షణాల్ని పరిపూర్ణంగా ప్రతిబింబించాడు. కాబట్టి యేసును చూస్తే తండ్రిని చూసినట్లే. అయితే కుమారుని కన్నా తండ్రే గొప్పవాడని చెప్పడానికి యేసు ఇలా అన్నాడు, నేను మీతో చెప్పే విషయాలు నా అంతట నేనే చెప్పట్లేదు. యేసు ఎన్నో విషయాలు బోధించాడు. ఆయన ఆ ఘనతంతా తండ్రికే ఇవ్వడాన్ని అపోస్తులు చూశారు. యేసు అద్భుతాలు చేయడం, దేవుని రాజ్యం గురించిన మంచి వార్త ప్రకటించడం అపోస్తులు చూశారు. ఇప్పుడు యేసు వాళ్లకు ఇలా చెప్తున్నాడు, నా మీద విశ్వాసం చూపించే వ్యక్తి కూడా నేను చేసే పనులు చేస్తాడు, అంతకన్నా గొప్ప పనులు కూడా చేస్తాడు. ఎందుకంటే నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను. అపోస్తులు తనకన్నా గొప్ప అద్భుతాలు చేస్తారని యేసు చెప్పట్లేదు. బదులుగా వాళ్ళు ఎన్నో ప్రాంతాల్లో ఎక్కువ మంది ప్రజలకు చాలా కాలం పాటు మంచి వార్త ప్రకటిస్తారని ఆయన చెప్తున్నాడు.
యేసు వాళ్లను ఒంటరి వాళ్ళను చేసి వెళ్ళిపోవట్లేదు. ఆయన వాళ్లకు ఇలా మాటిచ్చాడు, మీరు నా పేరున ఏమి అడిగినా నేను చేస్తాను. ఆయన ఇంకా ఇలా అన్నాడు, నేను తండ్రిని అడుగుతాను, మీతో ఎప్పటికీ ఉండేలా ఆయన మీకు ఇంకో సహాయకుణ్ణి ఇస్తాడు. అంటే సత్యాన్ని వెల్లడి చేసే పవిత్ర శక్తిని మీకు ఇస్తాడు. వాళ్ళు ఇంకో సహాయకుణ్ణి అంటే పవిత్ర శక్తిని పొందుతారని యేసు వాళ్లకు హామీ ఇచ్చాడు. ఆయన చెప్పినట్టే వాళ్ళు పెంతెకొస్తు రోజున పవిత్ర శక్తిని పొందారు. యేసు ఇలా అన్నాడు, కొంత సమయం తర్వాత లోకం ఇక ఎప్పుడూ నన్ను చూడదు, కానీ మీరు నన్ను చూస్తారు. ఎందుకంటే నేను జీవిస్తున్నాను, మీరు జీవిస్తారు. యేసు పునరుత్థానమై పరలోకానికి వెళ్ళకముందు శిష్యులు ఆయన్ని చూశారు. అంతేకాదు, భవిష్యత్తులో ఆయనతో పాటు పరలోకంలో ఉంటారు. తరువాత యేసు వాళ్లకు ఈ సరళమైన సత్యాన్ని చెప్పాడు. నా ఆజ్ఞల్ని అంగీకరించి వాటిని పాటించే వాళ్ళు నన్ను ప్రేమిస్తున్నారు. నన్ను ప్రేమించే వాళ్ళను నా తండ్రి ప్రేమిస్తాడు. నేను కూడా వాళ్ళను ప్రేమించి నన్ను నేను వాళ్లకు స్పష్టంగా చూపించుకుంటాను. అప్పుడు తద్దయి అనే పేరున్న అపోస్తుడైన యూదా ఇలా అడిగాడు, ప్రభువా, నువ్వు లోకానికి కాకుండా మాకే నిన్ను నువ్వు ఎందుకు స్పష్టంగా చూపించుకోవాలని అనుకుంటున్నావు? అందుకు యేసు ఇలా అన్నాడు, ఎవరైనా నన్ను ప్రేమిస్తే అతను నా మాట ప్రకారం నడుచుకుంటాడు. నా తండ్రి అతన్ని ప్రేమిస్తాడు. నా మీద ప్రేమ లేనివాడు నా మాటల్ని పాటించడు. యేసే మార్గం, సత్యం, జీవం అని ఆయన అనుచరులు గుర్తించినట్లుగా లోకం గుర్తించదు. యేసు వెళ్ళిపోబోతున్నాడు కాబట్టి శిష్యులు ఆయన బోధించిన వాటన్నిటినీ ఎలా గుర్తుపెట్టుకోగలరు? ఆయన ఇలా చెప్పాడు, తండ్రి నా పేరున పంపించే సహాయకుడు అంటే పవిత్ర శక్తి అన్ని విషయాలను మీకు బోధిస్తాడు. నేను మీకు చెప్పిన విషయాలన్నిటినీ మీకు గుర్తు చేస్తాడు. పవిత్ర శక్తి సహాయంతో యేసు చేసిన వాటన్నిటినీ అపోస్తులు చూశారు కాబట్టి ఆ మాటలు వాళ్లకు ధైర్యాన్ని, ఊరటను ఇచ్చి ఉంటాయి. యేసు ఇంకా ఇలా అన్నాడు, నేను మీకు శాంతిని ఇచ్చి వెళ్తున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను. ఆందోళన పడకండి, భయపడకండి. తండ్రి వాళ్లకు నిర్దేశాన్ని, కాపుదలను ఇస్తాడు కాబట్టి వాళ్ళు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
దేవుని కాపుదలకు రుజువును వాళ్ళు త్వరలోనే చూస్తారు. యేసు ఇలా చెప్పాడు, ఈ లోక పరిపాలకుడు వస్తున్నాడు, అతనికి నా మీద ఎలాంటి పట్టు లేదు. అపవాది యూదాలోకి ప్రవేశించి అతన్ని తన అదుపులో ఉంచుకోగలిగాడు. కానీ యేసులో పాపం, బలహీనత లేవు కాబట్టి సాతాను ఆయన్ని దేవునికి వ్యతిరేకంగా తిప్పలేడు. అంతేకాదు, ఆయన్ని మరణంలో బంధించి ఉంచలేడు. ఎందుకంటే తండ్రి ఆయన్ని పునరుత్థానం చేస్తాడు. ఆ నమ్మకంతోనే యేసు ఇలా అన్నాడు, తండ్రి నాకు ఆజ్ఞాపించినట్టే చేస్తున్నాను. విన్నారు కదండి, యేసయ్యే సత్యం, జీవం, మార్గం అనే ఈ పాఠం. మరి ఈ పాఠం ద్వారాగా మీరు కూడా బలపడ్డారని నమ్ముచున్నాను. కాబట్టి యేసయ్య మాట వింటే, మనం యేసయ్య మాట విని ఆయన మాట ప్రకారం నడుచుకుంటే మనం యేసయ్య మార్గంలో నడుచుకున్నట్లే. యేసయ్య చెప్పిందంతా సత్యం. యేసయ్య చెప్పారు, ఆయన చేసి చూపించారు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అన్నారు. నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వారి కొరకు ప్రార్థన చేయి అన్నారు. తండ్రి కోసం, పరలోకపు తండ్రి చిత్త ప్రకారం ఆయన నడుచుకున్నారు, ప్రేమ కలిగి ఉన్నారు, దయ కలిగి ఉన్నారు. కాబట్టి యేసయ్య మాట మనం వింటే పరలోకపు తండ్రి మాట విన్నట్లే. యేసయ్య మార్గంలో మనం నడుచుకుంటే నిత్య జీవాన్ని మనం పొందుకుంటాం. కాబట్టి యేసయ్య ద్వారాగానే మనకు మా జీవం కలుగుతుంది. యేసయ్య లాగానే మనం మరలా పునరుత్థానులుగా నిత్య జీవం పొందుకోవాలంటే యేసయ్య మార్గంలో నడుచుకోవాలన్నమాట. కాబట్టి యేసయ్య సత్యం, జీవం, మార్గం మనకి. కాబట్టి యేసయ్య మాట విని యేసయ్య మార్గంలో నడుచుకోవాలి. యేసయ్య యేసయ్యను చూస్తే తండ్రిని చూసినట్లే. నన్ను చూశారు కాబట్టి మీరు కూడా తండ్రి క్రియలే, తండ్రి ప్రేమే నా యందు ఉన్నదని యేసయ్య స్పష్టంగా ఈ పాఠంలో తెలియజేస్తున్నారు. తన శిష్యులకు తన శిష్యులకు తన శిష్యులకే కాదు మనకు కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి యేసయ్య మాట వింటే పరలోకపు తండ్రి అయిన యెహోవా దేవుని మాట విన్నట్టే. కాబట్టి యేసయ్య మాట విని ప్రేమ, దయ, కరుణ కలిగి మనం కూడా యేసయ్య మార్గంలో నడుచుకుందాం. అట్టి కృపతో దేవుడు మనల్ని అందరినీ నడిపించును గాక. ఆమేన్. God bless you.